ఇప్పుడు ఇక్బాల్ హుస్సేన్ గారు మెసేజ్ ఇస్తారు.
కూర్చున్న వక్తలు అంటే రచయితలు, కవులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మనం ఈ స్టేజ్ లో కూడా కూర్చోలేక కూడా మన స్థాయి లేదు. కానీ మేము జీవితంలో సగభాగం మేము ప్రజాసేవకి అంకితం చేసినాము. అది అర్థమవుతుంది. ये बहुत बहुत सारे शायर पोएट हम सभी बैठ के ये खास कर को पालेस्तीना के बारे में बहुत सभी लिखे, बहुत खुशी की बात है। ये सब भी हमें क्या है बोले तो ये समझने का बहुत जरूरी है। ये कहाँ से होता है ये पॉइंट जो पालेस्तीना में कत्लेआम हो रहा है, क्या बात से हो रहा है? एक एक जगह एक एक साइड होता है। खास कर को हमारे इंडिया में देखे तो इंडिया में उन्होंने रूलिंग में कैसे आना लगा, एक बीजेपी वाला को एक टैक्टिक्स मालूम हो गया। क्या मालूम हो गया उनको? इनको पहले मुसलमान कम है, हिंदुआ ज्यादा है, एटी ट्वेंटी। इनको अट्रैक्शन करना, अट्रैक्शन करना बोलते ధర్మం, దేవుడు, రాముడు మనకు అన్యాయం జరిగింది, ఇది రెచ్చగొట్టదు. ఇప్పుడు అట్లానే ముస్లింలు రాముడి మీద వ్యతిరేకంగా కాదు, ఆ రెచ్చగొట్టి ఒక స్థాయికి వచ్చినారు. వచ్చిన తర్వాత వీళ్లకు మనకు యాంటీగా ఎవరెవరు ఉండారో అని చెప్పి ఇంకా డెవలప్మెంట్ చేస్తే ముస్లింలు మాకు హిందువులకు ఇట్లా ద్రోహం చేసినారు. ఎప్పుడో బాబర్, అక్బరు ఆ చరిత్ర కూడా వీళ్ళకి తెలిస్తే పెద్ద పెద్ద కవు రచయితలు ఉన్నారు, చాత్ర చరిత్ర చరిత్రకారులు ఉన్నారు, వాళ్లకు సార్ బాగా తెలుసు. వీళ్ళకు వాళ్ళు చెప్పిన దాంట్లో ఒక ఐదు పైసలు కూడా నిజం ఉండదు. అటువంటి సృష్టించి తను వాళ్ళు సృష్టించిన మీడియాను మీడియా చేత ప్రజలకు చేయించి మన ఒక వర్గానికి వ్యతిరేకం చేసి ఎల్లకాలం ఈరోజు ప్రజాపాలన చేయాలనే ఉద్దేశంతో తలంపుతో వాళ్ళకు ప్రజాసేవ అవసరం లేదు, ప్రజలకు మేలు చేయాలని లేదు, ఏం లేదు, ఒకటే ఉంది, వాళ్ళు చేయాలి. పెట్టుబడిదారులు పెద్ద పెద్ద పెట్టుబడులు చేయాలా, మేము ఎల్లకాలం ఉండాలా, అవసరం ఉంటే వాళ్ళకు చావగొట్టన చావగొట్టి ఎదురుకున్న వాళ్ళకు చేసి మనం చేయాలని చెప్పి ఎంతో మందికి ఏ మాత్రం తప్పు చేయాలని వాళ్ళు కూడా ఈరోజు జైలులో చేసి వాళ్ళకు ఏమన్నా అంటే మీరు ఫైనాన్షియల్గా సిబిఐసి మనకు ఇది చెప్పారు, మనకు ఏజెన్సీలు ఉన్నాయి భారతదేశంలో, సిబిఐ, తర్వాత చాలా వరకు సుప్రీం కోర్టు కూడా ఈరోజు చేతిలో పెట్టుకొని కొంతవరకు వాళ్ళు కృతకృత్యులు అవుతున్నారు ఈరోజు. అంతేకాక ఈరోజు అమెరికా కూడా అమెరికా కూడా వాళ్ళు పంచన చేసి ఇంకా బలవంతులు కావాలనే ఉద్దేశంతో, ఇంతకుముందు తెలుసు, ఇప్పుడు మన అందరికీ తెలుసు, అమెరికా ఈరోజు ఆయనకు నరేంద్ర మోడీకి ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారం రోజు కూడా ఇన్విటేషన్ రాలేదు. కానీ రాకుండా కానీ అమెరికాకు చేసే తలంపుతో అదానికి మీద కేసులు పెట్టినాయి. అదానికి రక్షించాలనే ఉద్దేశంతో పోయి ఈ మిషన్తో పోయి ఆ ట్రంప్తో మాట్లాడి చేయాలనే ఉద్దేశంతో చాలా తాపత్రయపడినాడు, మాత్రం కాలేదు. ఈరోజు అదాని అరెస్టు కాకుండా చేయడానికి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, సక్సెస్ అయినాడు. ఇప్పుడు కాదు, ఒక రెండు మూడు రోజుల్లో మనకు అందరికీ తెలుస్తుంది. అది మనం ఓపెన్ చెప్పాల్సిన పని. అది ఏం చేయరాని పనులు కూడా మనకు ప్రజలకు తప్పుదో పట్టించి ప్రజలకు ఈ మీడియా చేతిలో పెట్టుకొని ప్రజలకు ఏమాత్రం ఎంతవరకు నష్టం చేయాలో అంతవరకు నష్టం చేసి ఈరోజు అదానికి విడిపించే ప్రయత్నం ఈరోజు అమెరికాలో అమెరికా ద్వారా జరుగుతుంది. అంతేకాదు, ఇప్పుడు అట్లనే యూదులు కూడా వాళ్ళు యూదులు కూడా ముస్లింలు యూదులు అనేది లేకుండా భావం లేకుండా ఆ భావం తెచ్చి అక్కడ పాలస్తీన్లో ఉన్న పెద్ద పెద్ద చాలా వనరులు ఉన్నాయి, కోట్లాది ఖనిజాలు ఉన్నాయి, చమురు చమురు అంటారా, ఇంకా తర్వాత గ్యాస్ అవన్నీ నిక్షేపాలు ఉన్నాయి. అవన్నీ క్యాచ్ చేసుకోవడానికి అమెరికాకు చెప్పి నువ్వు వచ్చిన తర్వాత నువ్వు సగం నేను సగం చేసుకొని ఇప్పుడు ఈరోజు ఈరోజే ఇదైపోయింది, అది యుద్ధం ముగింపు వచ్చేసింది. ఇప్పుడు దానికి ఎవరు కూర్చోబెట్టాలని చెప్పి అందరూ తాపత్రయపడుతున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్న నిక్షేపాలు కాజేసుకోవడానికి సౌదీ అరేబియా కూడా నా అనుకూలం ఉండాలంటుంది, వీళ్ళు కూడా నా అనుకూలం ఉండాలంటే ఆ ఇక్కడ అమెరికా యొక్క పంతవాసిద్ధి అతను అబ్బాస్ అనేతను కూడా నేనే హమాస్ కాదు నేనే ఉండాలంటున్నాను. అంటే అందరికీ ఉన్న ఖనిజాలంతా వాళ్ళకి చేర్చడానికి ఇదంతా ప్రయత్నం జరుగుతుంది ప్రతి చోట. ఇప్పుడు సిరియాలో మొత్తం ఒక మాయం జరిగినట్టు ఒక పది రోజుల్లోనే మాయం జరిగింది సిరియాలో. ఎందుకు జరిగిందంటే అక్కడ కూడా కోట్లాది విలువ చేసే ఖనిజాలు ఉన్నాయి. దాని దాంట్లో కూడా అమెరికాతో నా మనిషి ఉండాలని చెప్పి యూదులు ఈ రోజు కూడా సిరియా మీద ధ్వంసం చేస్తున్నారు. ఎందుకంటే ఆ కమాండింగ్ పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఇట్లా జరుగుతున్నాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క దీంతో సామ్రాజ్యవాదం పంతతో ఇది చేయాలని ప్రయత్నం జరుగుతుంది. దీనికి బేస్గా మనం ఏమనించాలి, మనం ముందు మనం ఐక్యం కావాలా, మన కుటుంబం ఐక్యం కావాలా, తర్వాత మన సంఘం ఐక్యం కావాలా, తర్వాత ఈ కలం ఒక ముస్లింలు హిందువులు పక్కన పెడదాం, ఎవరి మతం వాళ్ళది, ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళది, వాళ్ళ ఎవరి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు మనము రెచ్చగొట్టాల్సిన పని మనము వాళ్ళు రెచ్చగొట్టారు. రెచ్చగొట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇట్లే ఈ స్వార్థ పనులు ఏదో ఒక విషయం మీద లాభం పొందడంలో లబ్ధి చేసుకోవడానికి చేస్తుంటారు. కానీ మనం దాంట్లో ఆ వలలో పడకూడదు. మనం అంతా ఐకమత్యంగా ఉండాలా, మనం చిన్న స్థాయి నుంచి అందరి సాయం చేసుకుంటూ రావాలని చెప్పి నీ సభాముఖంగా అందరికీ విజ్ఞప్తి.